అయిపోయిందా? ఇక్కడ కౌంటు శిక్ష తగ్గింది, అక్కడ శిక్ష పడింది, వాడికి బుద్ధి వచ్చింది, స్వామి దగ్గరికి విడిచేరాడు. ఈ అమ్మ దయలేనిదే మనం ఎన్ని తప్పులు చేసినా స్వామిని చేరుకోలేము. కరుణ, వాత్సల్యం, ప్రేమ. ఎన్ని రకాల ప్రేమ తెలుసునా? మీ మీద నాకు ప్రేమ ఉంది, మీ నా మీద మీకు ప్రేమ ఉందా? అవునా? ఉందా మీ మీద నాకు, నా మీద మీకు? అలాగే మీ బిడ్డ మీద మీకు ప్రేమ ఉందా? మీ భర్త మీద మీకు ప్రేమ ఉందా? భగవంతుడి మీద ప్రేమ ఉందా? మీ గురువుల మీద మీకు ప్రేమ ఉన్నదా? మరి అన్ని ప్రేమలు ఒకటైనప్పుడు తేడా ఏంటి? అలాగే ఇప్పుడు కొత్తగా ఫ్యాషన్ ట్రెండ్ అయిపోయింది కదా, ఇంకోటి అమ్మాయిలు అబ్బాయిలు ప్రేమించుకుంటున్నారు. <laughs> మరి ఆ ప్రేమ అవును కదా. ఇదివరకు వివాహ మహోత్సవం జరిగినప్పుడు జీలకర్ర బెల్లము తల మీద పెట్టిన తర్వాత తొలి చూపులు నేత్ర దర్శనంతో మొదలయ్యేవి వాళ్ళ చూపులు.